Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా హార్దిక స్వాగతాన్ని తెలియపరుస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదూ? మీ దాంపత్య జీవితాలు ఎలా ఉన్నాయి? మీ పిల్లలు ఎలా ఉన్నారు? చాలా ఆశీర్వాదకరంగా ఉన్నారా? దేవుని సహాయంతో ముందుకెళ్తున్నారా? అలా ఉండాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రాముఖ్యంగా ప్రతి కుటుంబం స్థిరపరచబడాలని, ప్రతి కుటుంబంలో దేవుని ఆశీర్వాదం ఉండాలని ఆశపడుతున్నాం. ప్రియమైన వాళ్ళారా, రోమపత్రిక 12వ అధ్యాయంలో 9 నుండి 14 వచనాల్లో ఒక 6 రకాలుగా కుటుంబాల్లో ఉండవలసిన కొన్ని లక్షణాలు మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాం. లేదా 6 రకాలైన కుటుంబాల గురించి నేను మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. చూడండి, రోమపత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలను, చెడ్డదాన్ని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండాలి అని రాయబడ్డది. మేము ఏం చెప్పొచ్చు? నిష్కపటమైన కుటుంబం, కపటం లేని కుటుంబం గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. భార్యాభర్తల్లో, కుటుంబంలో ఏమాత్రం కూడా కపటం ఉండొద్దు. నిష్కపటమైన కుటుంబాలు కావాలి, కపటం లేని కుటుంబాలు కావాలి. 32వ కీర్తన 2వ వచనంలో ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు అని బైబిల్ మాట్లాడింది. నతానియేలు యేసుక్రీస్తు దగ్గరికి వస్తున్నప్పుడు యోహాను సువార్త 1వ అధ్యాయం 47వ వచనంలో ఇతని యందు ఏ కపటము లేదు అని ప్రభుల వారే సాక్ష్యం ఇచ్చారు. అలాగే ఈ భార్య కొరకు, భర్త కొరకు, పిల్లల కొరకు దేవుడు అలా సాక్ష్యం ఇవ్వగలడా? కపటం లేని వారు అని సాక్ష్యం ఇవ్వగలడా? మీరు ఆలోచించండి. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయంలో 2-3 వచనాలు కలిసి ఉంటాయి. అక్కడ కూడా మీరు కపటమును మీరు పూర్తిగా విసర్జించండి అనే మాట రాయబడి ఉంటుంది. కపటమును మానండి అనే మాట రాయబడి ఉంటుంది. అదే పేతురు మొదటి పత్రిక 2:22లో యేసులో ఏ కపటము లేదు. కాబట్టి క్రీస్తును కలిగిన మనలో కూడా కపటం ఉండొద్దు. భార్య, భర్త, పిల్లల్లో ఏ కపటం ఉండొద్దు. మన కుటుంబాలు కపటము లేని కుటుంబాలుగా ఉండాలని కోరుకుంటూ ఆ రీతిగా మార్చబడదుగాక. God bless you.